Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం రెండు మూడు వచనాల్లో మనం చదివినట్లయితే, నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరళము చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనప గడియలను విడగొట్టెదను, పేరు పెట్టి నిన్ను పిలిచి ఇజ్రాయేలు దేవుడినైన యెహోవా నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలముల్లోని మరుగైన ధనమును నీకిచ్చేదను. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి విత్తబడుచున్నటువంటి వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించుటకు కృప చూపించి అనేక మంది యొక్క వాక్యపు వెలుగులో నడిపించబడటానికి బలపరచబడటానికి కృప చూపించండి. సమస్త మహిమ మీరే తెచ్చుకుని ఈ వాక్యం ద్వారా అనేక జీవితాలు కట్టబడేటకు కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇక్కడ మనం గమనించినట్లయితే యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయం రెండు మూడు వచనాల్లో ఉన్నటువంటి అర్థం మనకు తెలిసినట్లయితే దేవుడు మన జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేయాలని గొప్ప గొప్ప ప్రణాళికలను సిద్ధం చేసి ఉంచాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు ఆయన? మెట్టగా ఉన్నటువంటి స్థలాలను, మరి ఎత్తైనటువంటి స్థలాలను నేను పడగొడతానంటున్నాడు, సరళం చేస్తానంటున్నాడు, వంకర త్రోవలు సరళం చేస్తానంటున్నాడు, ఇతర తలుపులు పగలగొడతానంటున్నాడు. కాబట్టి ఇక్కడ రహస్య స్థలముల్లో అంధకార స్థలంలో ఉంచబడిన నిధులను దేవుడు ఏం చేస్తానంటే మరుగైన ధనాన్ని ఇస్తానంటున్నాడు. హల్లెలూయా. ఈ యొక్క సత్యాన్ని మీరు తెలుసుకున్న రోజున అద్భుతమైనటువంటి ఫలితాలు అనుభవించగలుగుతారు. కాబట్టి ఈ రోజున చాలామంది దేవుడు ఏమి ఇవ్వట్లేదు అనుకుంటారు. దేవుడు ఉద్దేశం చూడండి, ఏమంటారు? ఇనప గడియలను విడగొడతాను, నీకిచ్చేదను, మరుగైన ధనము నీకు ఇస్తాను, మరుగైన ధనము నీకు ఇస్తాను అంటే ఈజీగా వస్తుందా? కొంచెం శ్రమ పడాలి, కొంచెం వర్కౌట్ చేయాలి. ఈజీగా ఏది రాదు, డబ్బులు ఎవరికి ఊరికి రావు అని మనం చాలా కొటేషన్ చదువుతూ ఉంటుంటాం. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియులారా, ఒక సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి ఆశపడుతున్నాను. జార్జ్ అనేటువంటి వ్యక్తి బీచ్లో తిరుగుతూ ఉన్నాడంట. అలా బీచ్ ఒడ్డున తిరుగుతూ ఉండగా సడన్గా ఏమైందంటే ఒక సీసా ఆ యొక్క బీచ్లో ఆ సముద్రపు నీటి పైన తేలుతూ తేలుతూ ఒడ్డు కొట్టుకొని వచ్చిందంట. అది చూశాడైనా. చూసిన వెంటనే పరుగెత్తుకుని వెళ్ళి ఆ సీసాను చేతిలోకి తీసుకున్నాడు. ఏదో వెరైటీగా ఉందని చెప్పి తీసుకుంటే విచిత్రంగా ఆ సీసా లోపల ఒక కాగితం ఉందంట. ఆ కాగితాన్ని దాని యొక్క మూత తీసేసి చూస్తే లోపల ఉన్న కాగితాన్ని చూసి చాలా నలిగిపోయింది. మరి ఆ కాగితం చాలా నలిగిపోయింది. ఆ కాగితాన్ని తీశాడు. సముద్రంలో ఆ కాగితంలో ఏమని రాస్తుందంటే, ఈ సముద్రంలో పలానా చోట ఉన్నటువంటి నిధిని మీరు కనుగొనవచ్చు అని ఆ యొక్క నిధికి సంబంధించిన వివరాలన్నీ కూడా పేపర్లో ఉన్నాయంట. ఇది చదివినటువంటి జార్జ్ ఏం చేశాడంటే, వాస్తవంగానే అదంతా రాసున్నది కానీ పేపర్ నలిగిపోయింది. ఇది చదివి నవ్వుకున్నాడు అంటే, <laughs> ఎవరో నన్ను ఫూల్ చేయాలనుకున్నారు, ఎవరో నన్ను ఫూల్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు అని చెప్పి అనుకుని ఆయన ఏం చేశాడంటే ఆ కాగితాన్ని మరలా మలిచి మరలా అదే సీసాలో పెట్టేసేసి దాని యొక్క బిరడా బిగించేసేసి మళ్ళా అదే సముద్రంలోకి పారవేసేసాడంట. వింటున్నారా? జాగ్రత్తగా వినాలి. ఒక వ్యక్తి ఇలా చేశాడు. నెక్స్ట్ మరలా అదే బీచ్లో బెంజమిన్ అనేటువంటి వ్యక్తి ఆయన కూడా వాకింగ్కి వెళ్ళాడంట. అలా వాకింగ్కి వెళ్ళి తిరుగుతూ ఉన్నటువంటి సమయంలో అదే సీసా మరలా ఒడ్డుకు కొట్టుకొచ్చి అతనికి కనిపించిందంట. ఈసారి ఇతను ఏం చేశాడు, పరిగెత్తుకుని వెళ్ళాడు. ఆ సీసా చూశాడు, దాని చేతిలోకి తీసుకున్నాడు. ఇతను కూడా దాని యొక్క మూత ఓపెన్ చేశాడు. వెంటనే దాని లోపల ఉన్న కాగితాన్ని తీశాడు. దాని గురించి చూసి ఎక్కడో నిధి ఉందనంటే ఇతను ఏం చేశాడంటే నవ్వకుండా ప్రయత్నం చేశాడు. ప్రయత్నం చేయాలని అనుకున్నాడు. అతడు ప్రయత్నం చేస్తున్న ప్రారంభించాడు. నీటిలోకి దిగాడు. కొంతసేపు వెతికేసరికి చల్లగా ఉంది నీరంతా కూడా వణుకొస్తూ ఉంది. పీతలు, పెద్ద పెద్ద చేపలు ఇవన్నీ భయాన్ని పుట్టిస్తూ ఉన్నాయి. నిధి ఉందో లేదో దాని గురించి ప్రయాసపడటం వృధా అనుకుని అతడు ఏం చేశాడు, మళ్ళీ వెనక్కి ఒడ్డుకు వచ్చేసేసాడు. ఆ కాగితాన్ని మరలా ఆ సీసాలో పెట్టేసేసి మళ్ళీ అదే సముద్రంలోకి విసిరేసేసాడు. ఇది గమనించాలి. అయితే నెక్స్ట్ మూడో వ్యక్తి వచ్చాడు. అదే బీచ్లో వాకింగ్ చేస్తూ ఉన్నాడు. మరలా ఆ లోపలికి వేసినటువంటి సీసా మరలా ఒడ్డుకు కనిపించింది, ఒడ్డుకు వచ్చింది. ఈసారి సామేలుకి కనిపించింది. వెంటనే ఇతను కూడా పరిగెత్తుకుని వెళ్ళాడు. ఆ సీసా చేతిలోకి తీసుకున్నాడు. దాని మూతికి ఆ మూతున్నటువంటి దాన్ని ఆ బిరడానంతా తీసి నలిగిపోయినటువంటి ఆ కాగితాన్ని బయటకు తీశాడు. నిధి నిజంగా ఉన్నదని చెప్పి అతనికి అనిపించింది ఆ పేపర్లో చదివినంతా చూస్తే. అయితే అతడు ఏం చేశాడంటే ఒక చిన్న పడవను తీసుకున్నాడు. ఆ పడవలో మరి కాగితంలో చూపించిన విధంగా ఆ ప్రదేశానికి వెళ్ళాడు. ఆ పడవలో నుంచి సముద్రంలోకి దిగాడు. దిగగానే నీరు ఎంతో చల్లగా తగిలింది. అయినా సరే పళ్ళు బిగబట్టి గాలి బాగా పీల్చుకుని నీటిలోనికి మునిగాడు. అతనికి ఒక పెద్ద పెట్టి కనిపించింది. కనిపించింది కానీ ఈయన ఊపిరి ఇంకా బిగబట్టలేకపోయాడు. నేను ఇంక ఊపిరి బిగబట్టలేను, అయినా నా పడవ అలలకు కొట్టుకొని పోతుందేమో, దీని గురించి నేను ప్రయాసపడటం వృధా, బ్రతుకుంటే బలుసాకు తినొచ్చు అనేటువంటి ఆలోచనతోటి అతడు పైకి వచ్చేసాడు. పడవెక్కి ఒడ్డుకొచ్చేసాడు. మళ్ళా ఒడ్డుకొచ్చి ఆ కాగితాన్ని అదే సీసాలో పెట్టి మళ్ళా అదే సీసా సముద్రంలోకి నెట్టేసేసాడంట. సముద్రంలోకి పడవేశాడంట, విసిరేసాడంట.
అయిపోయింది. ఇలాగ ఎంతమంది ప్రయత్నం చేశారు, ఏ విధమైన ప్రయోజనాన్ని చూడలేకపోయారు. తర్వాత ప్రదీప్ అనేటువంటి వ్యక్తి బీచ్లో తిరుగుతూ ఉన్నాడు. సేమ్ సిచ్యువేషన్ మళ్ళీ ఆ సీసా కనపడింది. ఆ సీసా మరి కాగితాన్ని చదివాడు. అందులో ఉన్నటువంటి దాన్ని ఎలాగైనా సరే ఈ రహస్యం ఏంటి ఛేదించాలని చెప్పి అనుకున్నాడు. పగడ్బందీగా ప్లాన్ చేసుకున్నాడు, సిద్ధపడ్డాడు. ఒక పడవ ఎక్కాడు, ఆ ప్రదేశానికి వెళ్ళాడు. నీటిలోనికి దూకిన తర్వాత పెట్టెను చూశాడు. అతను కూడా నీళ్లు చల్లగా ఉన్నాయి, ఊపిరి బిగబట్టడం ఉండటం చాలా కష్టమైపోయింది. అయినా సరే అతను పట్టు వదలకుండా ఆ నిధిని సంపాదించాలనే నిశ్చయంతోటే, స్థిర నిశ్చయంతో ఉన్నాడు. కాబట్టి ఆ పెట్టుకున్న గొలుసును కనిపెట్టాడు. కనబడింది. ఎలాగైతే దొరికింది ఆ గొలుసు. వెంటనే అతడు నీటిపైకి గొలుసు పెట్టుకుని వచ్చేసాడు. ఇప్పుడు అతని చేతిలో గొలుసు ఉన్నది. ఆ గొలుసు సహాయంతో నెమ్మదిగా పడవలోకి వచ్చి నెమ్మదిగా ఒడ్డుకొచ్చి దానిని పట్టుకుని గట్టిగా పైకి లాగడం ప్రారంభించాడు. నెమ్మదిగా నెమ్మదిగా ఆ పెట్టు నీటిలో ఉండటం వల్ల కొంచెం ఆ గొలుసుతో లాగడంతో నెమ్మది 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 నెమ్మదిగా ఒడ్డుకు రావడం జరిగింది. వచ్చి ఎలాగైతే పడవలో పెట్టుకున్నాడు దాన్ని ఒడ్డుకు తెచ్చేసాడు. ఒడ్డుకు వచ్చిన తర్వాత పెట్టి తెరిస్తే దానిలో ఎన్నో బంగారు నాణేలు, విలువైన వజ్రాలు ఉన్నాయి. హల్లెలూయా! ప్రదీప్ జీవితకాలం అంతా కూడా హాయిగా బ్రతకొచ్చు. ఇంకా హల్లెలూయా! ఇంకే లోటు లేదు, ఏ సమస్య లేదు. వింటున్నారా ప్రియులారా? గమనించాలి, ఇక్కడ సీసాలో నిధి, ఇది సీసాలో నిధి అంటే నిధి లోపల ఉన్నది, కానీ కేవలం ఆ పేపర్ చదవటం వల్ల, ఆ పేపర్ అర్థం చేసుకోవటం వల్ల నిధిని చేరుకోగలిగాడు. In the name of Jesus. యేసు ప్రభుతో సంబంధం కూడా నిధి గురించి వెతుకుట వంటిదే ప్రియులారా. అనేకులు సువార్తను వింటారు, కానీ వారు దానికి ఎట్లా స్పందిస్తారో దానిని బట్టే వారికి బహుమానాలు లభిస్తాయి. నిత్య జీవం పొందవాలని చెప్పి ఆశించేటువంటి వారు యేసు ప్రభును మరి అనుసరించడంలో కలిగినటువంటి రిస్క్ను కూడా తీసుకోవాలి. అలా రిస్క్ తీసుకున్న వారే పాపక్షమాపణను, నిత్య జీవాన్ని పొందుకోగలుగుతారు. ఈ లోకంలో నింద, సమస్య, ఇబ్బంది, ప్రతికూల పరిస్థితులు ఎన్నో ఎదురవుతుంటుంటాయి. అవన్నిటిని తట్టుకుని నువ్వు ముందుకి లోతుల్లోకి, యేసయ్యతో లోతుల్లోకి వెళ్తే పేతురికి వల వేసిన వెంటనే చేపలు ఇవ్వలేదు దేవుడు. లోతైన అనుభవంలోకి, లోతులోకి నడిపించాడు. విస్తారమైన చేపలు పట్టడానికి కృప చూపించాడు. హల్లెలూయా! దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియులరా, ఎన్నో సమస్యలు వచ్చాయని చెప్పి కృంగిపోయారా? ధననిధి పేపర్ అనగా బైబిల్, ఈ బైబిల్ చదువుతూ ఉంటుంటే నీకు అన్నీ కనిపిస్తూ ఉంటుంటాయి. కానీ ఆ ఎక్కడవుతుందిలే అని చెప్పి నిర్లక్ష్యం చేశారా? బైబిల్లో ఉన్న ప్రతి మాట సత్యం, పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా రాయబడినటువంటి మాట అది. నిజంగా నువ్వు బైబిల్ని స్వీకరించి చదివి దాన్ని అనుసరించినట్లయితే అద్భుతమైన ఫలితాలు నువ్వు పొందుకోగలుగుతావు. ధననిధి నువ్వు చేరుకోగలుగుతావు, పరలోక రాజ్యానికి నువ్వు చేరుకోగలుగుతావు. అద్భుతమైన ఫలితాలు, అద్భుతమైన జీవితాన్ని నువ్వు అనుభవించగలుగుతావు. నమ్మిన వారు స్వతంత్రించుకుందురుగాక. ఆమేన్.